అందరికీ నమస్కారములు. radhasaptami పూజా విధానం మరియు ఆ రోజు యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందామండి. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని జన్మదినమే radhasaptami. భూమికి మొట్టమొదటిగా దర్శనమిచ్చి రథాన్ని అధిరోహించాడని మత్స్య పురాణంలో కూడా చెప్పబడుతోంది. ఇతర మాసాల్లోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలో వచ్చే శుక్లపక్షంలోని సప్తమికి ఎంతో విశిష్టత ఉంది. మాఘశుద్ధ సప్తమి నాడు ఆదిత్య కశ్యపులకు సూర్యుడు జన్మించారు. అందువలనే ఈ రోజున మనం సూర్యభగవాన్ని పూజించి రథసప్తమిగా జరుపుకుంటాము. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్కపర్ణ మాధయ సప్తమి రథసప్తమి అని శ్లోకమును పఠిస్తూ సూర్యభగవానుని పూజించాలి. సూర్యుని కిరణాలు పడే చోట లేదా తులసి చెట్టు ఉంటే దాని దగ్గర కానీ ఓ పీటను పెట్టి పసుపు పూసి శుద్ధి చేసి ముగ్గులు పెట్టి సూర్యభగవానుని ఫోటో కానీ లేదు అంటే రేగిపండు కానీ ఒక రూపాయి నాణ్యం కానీ సూర్యునిగా భావించి అక్కడ పెట్టాలండి. ఏడు చిక్కుడు కాయలతో రథమును చేసి ఆ రోజున సూర్యునికి నేతి దీపం వెలిగించాలి. ఆవు పిడకలను కర్పూరంలో వెలిగించి దానిపై ఇత్తడి పాత్రను పెట్టి ఆవు పాలు, బెల్లం, బియ్యంతో చేసిన పరమాన్నం అంటే సూర్యునికి ఎంతో ప్రీతి. పంటలు చేతికొచ్చే కాలం కాబట్టి సప్తమి నాడున కొత్త బియ్యాన్ని వాడి పరమాన్నం చేసి పెట్టడం వల్ల సూర్యుని అనుగ్రహం పొందుతుందని పురాణాల్లో చెప్పబడిందండి. పాలు పొంగించటం అంటే ఇంటికి అభివృద్ధిగా సంగతిని పూజించాలి. ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదవాలి. సూర్యుడు సూర్యోదయం అప్పుడే సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలండి. నీరును కింద తొక్కకుండా చూసుకొని అర్ఘ్యం సమర్పించాలి. జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు లేదా చిక్కుడు ఆకులు తలపై పెట్టుకొని ఆ రోజున అభ్యంగన స్నానం చేయాలి. అలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అందరికీ ధన్యవాదములు.